Kalvakuntla Kavitha మార్చి 15న ఈడీ అరెస్ట్ చేసిన పరిస్థితి. ఆ తర్వాత రౌస్ అవెన్యూ కోర్టులో వాదోపవాదాలు, మొత్తానికి తీహార్ జైలుకి తరలించిన పరిస్థితి. ఈరోజు ఆవిడ కస్టడీ ముగుస్తుండడంతో ఈడీ మరొక్కసారి రౌస్ అవెన్యూ కోర్టులో ఆవిడని హాజరుపరిచారు. అయితే కవిత న్యాయవాది వాదించిన అన్ని వాదనలు కోర్టు వినిపించుకున్న తర్వాత ఇటు ఈడీ లాయర్ కూడా ఏం జరిగింది, ఎందుకు కస్టడీ పొడిగించాలని కోరుతున్నామో కూడా చెప్పడం జరిగింది. ఇక జూలై ఇంకా మరికొన్ని ఇదే కవిత విషయంలో 100 కోట్ల డబ్బులను అటాచ్ చేశాం, ఇంకా లోతైన విచారణ అవసరం ఉంది, ఏదైతే లిక్కర్ స్కామ్లో ఇంకా కొన్ని వివరాలు సేకరించాల్సి ఉంది, కవిత నుంచి ఇంకా అనేక అంశాలు కూడా సేకరించాల్సి ఉంది, కాబట్టి ఇప్పుడప్పుడే బెయిల్ ఇస్తే సాక్ష్యాలు తారుమారయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కస్టడీ పొడిగించాలని ఏదైతే ఈడీ తరఫు న్యాయవాది వాదించారో రౌస్ అవెన్యూ కోర్టులో, ఆ న్యాయవాదికి అనుగుణంగా తీర్పు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. జూలై 3వ తారీఖు వరకు కూడా కవితను విడుదల చేయకుండా ఇక ఈడీ పూర్తి స్వేచ్ఛగా విచారించవచ్చు అని ఒక తీర్పును కూడా, కస్టడీని కూడా ఇటు రౌస్ అవెన్యూ కోర్టు పొడిగించిన సందర్భం కనిపిస్తుంది. దీంతో కవిత మరొక 30 రోజులు తీహార్ జైల్లోనే ఉండాల్సిన పరిస్థితులు తలెత్తిన సందర్భాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి చూసుకుంటే కవిత ఏ రోజైతే అరెస్ట్ అయిందో అప్పటి నుంచి కూడా తను ఎన్నిసార్లు రౌస్ అవెన్యూ కోర్టులో తన వాదనలు వినిపిస్తున్నా, తనకు బెయిల్ కావాలని బెయిల్ పిటిషన్ పెట్టుకున్నా, మధ్యంతర బెయిల్ కావాలని పెట్టుకున్నా కూడా ఎక్కడ కూడా ఈడీ తరఫు న్యాయవాదులు సమర్థవంతంగా వాదనలు వినిపిస్తూ కవిత బెయిల్ని అడ్డుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి, కవిత ఇటు మనీ లాండరింగ్ పాల్పడిందనే కోణంలో తను ఎస్టాబ్లిష్ చేస్తున్న ఆధారాలను కోర్టు ముందు పెట్టడంతో ఇటు జడ్జి కూడా ఆమోదయోగ్యమైన నిర్ణయం చెప్తున్నట్లు కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు కూడా కవిత కస్టడీని పొడిగిస్తున్నట్లు న్యాయవాది చెప్పడంతో ఇక మరో 30 రోజులు కవిత తీహార్ జైల్లో ఉండక తప్పడం లేదు. ఇది ఒక రకంగా కవితకి మళ్ళీ కోర్టులో చుక్కెదురైన పరిస్థితులే కనిపిస్తున్నాయని కూడా చర్చ జరుగుతోంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.